ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతున్న బేబీ పోడ్కాస్టింగ్ వీడియో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇందులో నేను ఎగ్జాంపుల్గా ప్రభాస్ అన్న పోడ్కాస్టింగ్ చేస్తే ఎలా ఉంటుంది బేబీ బాయ్ లాగా అన్న వీడియోని నేను ఇందులో చూపించబోతున్నాను. ఎలాగ బేబీ బాయ్ ఫోటో మనం క్రియేట్ చేయొచ్చు అన్నది. ఈ విధంగా ఉన్న ప్రభాస్ అన్న ఫోటోని మనము బేబీ బాయ్ పోడ్కాస్టింగ్ లాగా ఎలా ప్రిపేర్ చేయొచ్చు, ఇలా మాట్లాడే విధంగా ఎలా చేయొచ్చు అన్నది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చాట్ జీపీటీలో ప్రభాస్ అన్న ఫోటో, డార్లింగ్ ఫోటోని తీసుకొని ఆ ఫోటోని మనము ఫస్ట్ పోడ్కాస్టింగ్ వీడియో లాగా కన్వర్ట్ చేసుకున్నాను అనమాట. ఇందులో ఈ పోస్టర్ చూస్తే మనము డార్లింగ్లో చూస్తాం కదా, ఆ డార్లింగ్ పోస్టర్ని తీసుకొని convert baby photo with podcasting setup అని చేయడంతో ప్రభాస్ అన్న ఫోటో ఇలా వస్తుంది. ఆ ఫోటోని మళ్ళీ బేబీ బాయ్గా కన్వర్ట్ చేయమంటే మనకి ఈ విధంగా బేబీ బాయ్ ఫోటో అనేది వస్తుంది. ఫస్ట్ డార్లింగ్ ఫోటో నుంచి నేను కన్వర్ట్ చేసుకున్నాను అనమాట పోడ్కాస్టింగ్ లాగా. అక్కడ నుంచి మళ్ళీ మనకు బేబీ బాయ్ లాగా కన్వర్ట్ చేయాలి ఇది ఫోటోని అనడంతో మనకి బేబీ బాయ్ పోడ్కాస్టింగ్ వీడియో లాగా ప్రభాస్ అన్న ఫోటో ద్వారా కన్వర్షన్ అనేది చేసుకుంటాము. ఈ విధంగా చేసిన ఫోటోని మనము డౌన్లోడ్ చేసుకోవాలి. ఇలా డౌన్లోడ్ చేసుకున్న ఫోటోని మనము ఏఐ ద్వారా ఎలా పోడ్కాస్ట్ చేస్తారో ఆ విధంగా మాట్లాడేలా చేసుకోవచ్చు. ఇక్కడ మనము హెలో రియస్ అనే ఏఐని ఉపయోగించి నేను చేస్తున్నాను. ఇక్కడ మనము టైప్ చేయాలి, ఎలా మాట్లాడాలి అని, ఏం మాట్లాడాలి అన్నది. ఇక్కడ నేను పోడ్కాస్టింగ్ చేస్తున్నట్టుగా మాట్లాడాలని ఫోటోని సెలెక్ట్ చేసి అప్లోడ్ చేసేస్తాను అనమాట. ఈ విధంగా మనము ఫోటోని అప్లోడ్ చేసి మనము ఏం చేయాలన్నది ఇక్కడ పైన రాసి దీన్ని మనము క్రియేట్ అన్న ఆప్షన్ ఒకటి ఉంటుంది సైడ్లో. ఈ విధంగా మనం చూడండి పోడ్కాస్టింగ్ షో అని చెప్పి బేబీ ఫోటో అప్లోడ్ చేసి ఇక్కడ క్రియేట్ అని మనం నొక్కి పెట్టుకోవాలి. ఇలా నొక్కేస్తే మనకి ఫోటో అనేది క్రియేట్ అయిపోతుంది. ఈ విధంగా మనకి ఫోటో అనేది క్రియేట్ అవుతుంది. దీనికి కొంచెం మనకి టైం తీసుకుంటుంది. ఇందులో మనకి ఒక్క వీడియో క్రియేట్ చేయడానికి 30 క్రెడిట్స్ని తీసుకుంటుంది. అదేవిధంగా మనము ఈ వెబ్సైట్లో లాగిన్ అయిన ప్రతిసారి మనకి క్రెడిట్స్ అనేవి 1000 క్రెడిట్స్ వస్తాయి పర్ డే. మనకు ఒక వీడియోకి 30 క్రెడిట్స్ అనేవి అయిపోతాయి. ఇంతకుముందు నేను క్రియేట్ చేసిన వీడియోస్ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇందులో నేను క్యాట్ డ్యాన్స్ చేస్తున్నట్టు, అదేవిధంగా క్యాట్స్ మొత్తం కూడా మాట్లాడుతున్నట్టుగా నేను కొన్ని వీడియోస్ అనేవి ఇంతకుముందు కూడా క్రియేట్ చేశాను. ఇందులో మనకి ఒక డాగ్కి డబ్బులు ఇస్తున్నట్టుగా వీడియో క్రియేట్ చేశాను. ఇది బాగా వైరల్ అవుతుంది కదా. ఈ విధంగా వీడియో కూడా ఇంతకుముందు క్రియేట్ చేస్తే ఒక్క వీడియోకి మనకి 30 క్రెడిట్స్ అనేవి తీసుకుంటుంది అనమాట. ఇక్కడ మనకి బేబీ బాయ్ది కూడా పోడ్కాస్టింగ్ అనే వీడియోని కూడా క్రియేట్ చేస్తున్నాను. అంతకన్నా ముందు కూడా నేను శివుడు పార్వతి ఇద్దరు కూర్చుని ఉంటారు, వాళ్ళిద్దరు కూడా లేచి నిలబడినట్టుగా అన్న వీడియోని కూడా నేను ఒకటి ఎడిట్ చేసుకున్నాను అనమాట. ఇందులో ఇమేజ్ని అప్లోడ్ చేసి మనము ఏదైతే రాస్తామో అదే విధంగా ఇక్కడ చూడండి, శివుడు పార్వతి కూర్చుని ఉంటారు, వాళ్ళు లేచి నిలబడాలి అనే ఒక ప్రాంప్ట్ ఇస్తాను నేను. ఆ ప్రాంప్ట్ ఎలా ఇస్తామో మనము ఆ విధంగా శివుడు పార్వతి ఇలా నిలబడి ఉంటారు. ఇలాంటి వీడియోలు చేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ మనము బేబీ బాయ్ పోడ్కాస్టింగ్ చేస్తూ మాట్లాడుతున్నట్టు అన్నది నేను ఇవ్వడంతో బేబీ బాయ్ పోడ్కాస్టింగ్ చేస్తున్నట్టు వీడియోని మనం డౌన్లోడ్ చేసేసుకోవచ్చు.
మన వీడియో అనేది క్రియేట్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేస్తే మనకి వీడియో అనేది ఇలా వస్తుంది అన్నమాట. హాయ్ హలో అని మాట్లాడుతున్నట్టుగా మనము మన వాయిస్ని కూడా ఇచ్చి రికార్డింగ్ చేసేసుకొని ఆడియో కూడా అప్లోడ్ చేస్తే ఆడియో కూడా మనకి అలానే వస్తుంది, హాయ్ అన్నట్టుగా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీలా ఈ సపోర్ట్ నాకు చాలా అవసరం. Thank you for watching.